అల్లూరి సీతారామరాజు జిల్లా మండల కేంద్రమైన అడ్డతీగలలో పర్యావరణ పరిరక్షణలో వనం మనం కార్యక్రమంలో భాగంగా అడ్డతీగల ఆఫ్టర్ స్కూల్లో నాసేన కోసం నావంతు కార్యక్రమం నిర్వహించారు. ఎఫ్ఆర్ఓ సయ్యద్ పైన్షాషా, ఎంపీడీఓ రంగారావు, గురుకుల పాఠశాల principal K V Harinatharao, D R O Rajarao, C D P O Sudha, A P O Manikumari మరియు గ్రామ సర్పంచ్ చిట్టమ్మలు పాల్గొని మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
AndhraPradesh అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలు నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ ఇంటా బయట చోట్ల మొక్కలు నాటడంతో పాటు వారి వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి AndhraPradesh ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Next third prize goes to K.
నమస్కారం అండి. నేను సబ్ డివిజన్ ఫారెస్ట్ ఆఫీసర్ Addateegala. ఈరోజు మన ప్రభుత్వం వారు చేపట్టిన ప్రతిష్టాత్మక చేపట్టిన వనమహోత్సవం కార్యక్రమం భాగంగా ఈరోజు అడ్డతీగలలోని ఏపీటీడబ్ల్యూఆర్ స్కూల్కు సంబంధించిన విద్యార్థులతో, అక్కడున్న ప్రిన్సిపల్ గారి సహకారంతో, అదేవిధంగా మన ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు అందరూ సహకారంతో ఈరోజు వనమహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంలో ఈ స్కూల్లో ప్రస్తుతానికి ఇరవై ఐదు మొక్కలు నాటడం జరిగింది. అదేవిధంగా ఇది మొత్తం రాష్ట్రం అంతా కూడా అటవీ శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రజల విద్యార్థులందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ఎందుకంటే ఈ రోజు విద్యార్థులే రేపు భారత పౌరులు కాబట్టి వారి యొక్క సహకారం మన అభివృద్ధికి ఎంత అవసరం. ముఖ్యంగా పచ్చదనం పెరిగితేనే మానవాళికి మంచి జరుగుతుందనే కాన్సెప్ట్ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది, వనమహోత్సవ కార్యక్రమం. కాబట్టి దీన్ని అందరూ కూడా ఫాలో అవ్వాలని కోరుతున్నాను.
ఈరోజు అడ్డతీగల మండలం ఏపీటీడబ్ల్యూ రెసిడెన్సీ స్కూల్ దగ్గర ఘనంగా ఏదైతే మనకి ఉప ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమం వన మహోత్సవం అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఈ యొక్క ఏపీఆర్ స్కూల్లో సబ్ డిఎఫ్ గారితో, అదేవిధంగా మన యొక్క ప్రజాప్రతినిధులతో, మన యొక్క ఏదైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులతో ఈరోజు మొక్కలతో ఈ యొక్క ఏపీఆర్ స్కూల్లో అటవీ శాఖ సిబ్బందితో నాటడం జరిగింది. ఒక్కొక్క మొక్క విద్యార్థులు, అలాగే ప్రజాప్రతినిధులు, అలాగే మన యొక్క అడవి శాఖ సిబ్బందితో ఇరవై ఇరవై ఐదు మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనకి ఇచ్చినటువంటి ఏవైతే ఆదేశాలు ఉన్నాయో పచ్చదనం పరిశుభ్రత, అలాగే పచ్చదనం పరిరక్షణ కోసం, అలాగే చెట్లను నాటి మన యొక్క ప్రాణులను అలాగే మన యొక్క ఆరోగ్యాలను కూడా నిలుపుకోవడం కోసం ఈరోజు ఈ యొక్క కార్యక్రమం అతి ప్రతిష్టంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన యొక్క కేంద్ర మంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పదిహేను పాయింట్ నాలుగు కోట్ల నిధుల ద్వారా అన్ని ప్రాంతాల్లో కూడా అతి ప్రతిష్టంగా ప్రజలు, ప్రజాప్రతినిధులు, అది అది అధికారులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయమని ఈరోజు డిప్యూటీ సీఎం మన యొక్క పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు ఇచ్చిన కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది.